పలాస మండలం కోసంగిపురం గ్రామానికి చెందిన దుంపల యశోద అనే వృద్ధురాలు తన భర్త కిడ్నీ వ్యాధితో పలాస కిడ్నీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నిన్న సాయంత్రం భర్తకు సహాయంగా ఉన్న యశోద బుధవారం మధ్యాహ్నం ఇంటికి వెళ్లేందుకు పాత జాతీయ రహదారిపై బస్ కోసం ఎదురు చూస్తుండగా గుర్తు తెలియని యువకుడు ద్విచక్ర వాహనంపై వచ్చి లిఫ్ట్ ఇచ్చాడు. అనంతరం పక్కనే ఉన్న తోటలోకి తీసుకెళ్లి కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న బంగారు పుస్తెల తాడు ఎత్తుకెళ్లాడని బాధితురాలు కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
ప్లేసదయ్యా. అయితే కిడ్నీల హాస్పిటల్ రోడ్డు దగ్గర ఎక్కినానయ్యా. రోడ్డు దగ్గర ఎక్కిన తర్వాత ఇక్కడ తెచ్చినాడు. ఇక్కడ తెచ్చి ఈ తాడు తెంపేసినాడు. తెంపేసి కోసాడు. పేక కోసేస్తాను, పేక కోసేస్తాను, పేక కోసేస్తాను అనేసి, అరకు పేక కోసేస్తాను, ఓరయ్య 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 నా తాడు తెంపేస్తాను అనేసి అంటూనే పేక కోసేస్తాను, పేక కోసేస్తానని ఇక్కడ గొంతులు ఎట్టండి అయ్యా. గొంతులు ఎట్టేసి ఇక్కడ పట్టుకొని వెళ్ళిపోండి అయ్యా.
మొత్తం ఎన్ని తులాలు?
2 తులాలు.
అక్కడ ఎక్కావు, బండి ఎక్కావు మీ ఊరు వెళ్ళిపోవడానికి. ఈ శివాలయం దగ్గరికి వచ్చి నీ పక్క తోసేసి నీ బంగారం తీసుకెళ్ళిపోయాడు. ఆ బండి ఎలాగ ఉంటది?
నల్లగా ఉంటుంది.
మనిషి?
మనిషి నల్లగే ఉంటాడు.
మరి ఎవరు తెలియకుండా ఎందుకు ఎక్కువ బండి?
మరి ఎక్కిపోతానని ఇలాగ వెళ్ళిపోతుంది తీసుకొని.
కిడ్నీ హాస్పిటల్ ఎందుకు వెళ్ళావు?
మా ముసలోడికి బాగలేదు. ముసలోడికి బాగలేదని వెళ్ళాను.